యూట్యూబ్ మిత్రులందరూ నమస్తే. ఈరోజు మీ ముందుకి శాంత్రో తీసుకురావడం జరిగింది. 2010. దీని కాగితాల పేపర్స్ వచ్చేసి 2030 వరకు ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి 40% ఉన్నాయి. దీని రీడింగ్ వచ్చేసి 83,000 రీడింగ్ అయితే తిరిగి ఉంది ఇది. దీని ఫుల్ వీడియో ఇచ్చాక మీకు ప్రైస్ అయితే చెప్తానన్న. కార్ అయితే ఒరిజినల్గా ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది. ఆంధ్ర ప్లస్ తెలంగాణ ఎవరికైనా యూజ్ అవుతుంది. దీనికి ఎల్పిజి గ్యాస్ కూడా ఉంది. అయితే కస్టమర్ అయితే వరకు ఓన్లీ పెట్రోల్ మీద అయితే వాడుకుంటున్నాడు. ఎల్పిజి వరకు రన్నింగ్ కూడా ఉంది, ఎల్పిజి కూడా. ఇదైతే పెన్ టైర్ 40% ఉంది టైర్ అయితే వచ్చేసి. 2010 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇన్వాయిస్ ఓనర్, అంటే ఫస్ట్ ఓనర్ దీనికి వచ్చేసి. ఇది ఆంధ్ర రిజిస్ట్రేషన్ మీద ఉంది ప్రజెంట్గా. ఏ పార్ట్ చేంజ్ కాలేదు, ఏ గ్లాస్ మారలేదు, ఏ డోర్ మారలేదు. కార్ అయితే వరకు ఒరిజినల్గా ఉంది. దీనికి ఎదురు వచ్చేసి పవర్ విండోస్ వస్తాయి. కీ పెట్టలేదు. ఎదురు వరకు రెండు పవర్ విండోస్ వస్తాయి. బ్యాక్ సైడ్ వరకు మాన్యువల్ వస్తాయి. చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ వస్తుంది మాన్యువల్ వస్తాయి దీనికి. పెట్రోల్ కార్ వచ్చేసి ఇది. బ్యాక్ టైర్ ఇది కూడా అంతే 50-40% ఉంటుంది. శాంత్రోది జింగ్ GLS. దీనికి పవర్ విండోస్ ఎదురు వస్తాయి. మాన్యువల్ దానికి అయితే వరకు పవర్ విండోస్ రావు, మొత్తం కూడా నాలుగు కూడా మాన్యువల్ వస్తాయి. లైట్లు చూసుకోవచ్చు, లైట్లు కూడా ఏ డ్యామేజ్ లేదు. లైట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. స్టెప్ని కూడా అంతే 50-40% ఉంటుంది స్టెప్ని వచ్చేసి. దీని కింద గ్యాస్ బండ్ ఉంది, స్టూల్ కిట్ ఉంది, జాకీ రాడ్ ఉంది.
బ్యాక్ సైడ్ టైర్ ఇది కూడా అంతే 40% ఉంటుంది. నాన్ యాక్సిడెంట్ బండి చూసుకోవచ్చు. పట్టీ కూడా ఎట్లుంది. చూసుకో. పవర్ విండోస్ రెండు వస్తాయి. పవర్ విండోస్ దీనికి వాటి side power windows, side back side. చూసుకున్నట్టయితే దీన్ని 82, 83,220 కిలోమీటర్లు అయితే రీడింగ్ అవుతుంది. సింగిల్ స్టార్ట్లో సెల్ఫ్ అయితే అయింది. దీనికి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బండితో పాటు వచ్చింది ఉంది. ఏసీ మాత్రం చిల్లు. చూసుకుంటే ఫ్రంట్ టైర్ ఇంకోటి, ఇది కూడా ఏవైనా నాలుగు టైర్లు కూడా 40% మాత్రమే ఉంది. చూసుకోవచ్చు. లైట్లు కూడా ఎంత చాలా నీట్గా ఉంది లైట్లు కూడా. ఇది ఏదైనా మొత్తం కూడా బండితో పాటు వచ్చింది తప్ప ఇంతవరకు చేంజ్ అయితే అవ్వలేదు. బానెట్ కూడా ఇక్కడ చేంజ్ అవ్వలేదు ఇది. చూసుకోవచ్చు. అబ్రాన్ కూడా నీట్గా ఉంది. దీనికి వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. కంపెనీతో పాటు వచ్చిన పట్టీయే ఉంది, ఏ పట్టీ కూడా మారలేదు, చేంజ్ అవ్వలేదు. ఇంజిన్ చూడండి చాలా నీట్గా ఉంది ఇంజిన్ వరకే. ఒకసారి సెల్ఫ్ కొట్టండి అండి. సింగిల్ స్టార్ట్లో సెల్ఫ్ అయింది. ఎక్సైట్ ఇవ్వండి ఒకసారి. ఓకే ఓకే ఓకే, చాలు చాలు. దీనికి వచ్చేసి ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేస్తుందని ఓనర్ గారు అయితే చెప్పారు, మొన్ననే చేంజ్ చేశారు. కార్ అయితే ఒరిజినల్గా ఉంది, ఎవరు కొన్నా కూడా డౌట్ లేకుండా నడుపుకోవచ్చు. ఈ టెస్ట్ డ్రైవ్కి 200 కిలోమీటర్లు పోయి వచ్చినా డౌట్ లేదండి.
కార్ రివ్యూ అయితే చూసారు కదా. కార్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ అయితే 1,60,000గా చెప్తుండు. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే నాకు ఫోన్ చేయగలరు. ఈ కార్ లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో ఉంది. ఓకే అన్న, అందరికీ thank you.